ఖానాపూర్ నియోజకవర్గంలో ఇటీవల బీజేపీ పార్టీలో నుంచి బీఆర్ఎస్ పార్టీ వైపు కీలక చేరికలు చోటు చేసుకుంటున్నాయి. ఈ చేరికలకు జాన్సన్ నాయక్ నేతృత్వం వహించగా, ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పాల్గొన్నారు. కొత్త సభ్యులకు పార్టీ విలువలకు అనుగుణంగా నేర్పడం, నియోజకవర్గ అభివృద్ధికి స్ఫూర్తిగా మారే విధంగా వారి బాధ్యతలను తీసుకోవాలని సూచించారు. ఈ చేరికలతో బీఆర్ఎస్ పార్టీ స్థానిక స్థాయిలో మరింత బలవంతం అవుతోందని, ఖానాపూర్ నియోజకవర్గంలో పార్టీ ప్రభావం పెరుగుతోందని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు.
బీజేపీ నుంచి జాయిన్ అవుతున్నారు కొంతమంది. రైట్ రవణ మాజీ ఎంపీపీ గడ్డం రవన్న గారికి, పోచంపల్లి సర్పంచ్ కొండవ రాజు గారు, సాయి కుమార్, భువనగిరి దేవేందర్ గారు, కడెం అజయ్ అన్న, సాయి ఏడి రాలే కదా, సాయి దా, కల్లెం శ్రీపాల్ రెడ్డి గారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.